Hi everyone, welcome back to our channel Soul lifestyle. ఇది మేము డే 1లో అరుణాచలం ట్రిప్ సిరీస్ది వీడియో పెట్టా కదండి. ఆ రోజు నైట్ ఇలా బస్లో శ్రీరంగం వెళ్దామని అందరం అండి. ఈ బస్ మొత్తం మేమే 30 మెంబర్స్ ఉన్నాం కదా, సో ఈ బస్ మొత్తం మేమే. సో అందుకే వన్ బై వన్ అందరినీ చూపిస్తున్నా. ఇక్కడ చూపించిన వాళ్ళు అనదర్ యూట్యూబ్ ఛానల్, వాళ్ళు కూడా యూట్యూబ్ మెంబర్స్, క్రియేటర్స్. సో అలా అందరం కలిపి, అంటే డే అంతా గజిబిజిగా అయిపోతుంది, అందరం కలిపి ఒక ఫోటో దిగుదామని అవ్వట్లేదు కదా అని గుర్తుగా ఉండడం కోసం ఇలా ఒక క్లిప్ తీసుకున్నామండి బస్లోనే అందరం అయితే. సో చాలా అంటే చాలా బాగా జరిగింది డే 1. సో ఆ రోజు ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే డే 2కి ఎలా వెళ్ళడానికి కోసం ఇలా క్లిప్స్ అనేది తీసుకున్నామండి. సో డే 2 మేము శ్రీరంగం వెళ్తున్నాం. బస్సులో లైటింగ్ అంతగా ఉండదు కాబట్టి సో ఉన్న లైట్తోనే ఇలా క్లిప్స్ అయితే తీసుకున్నామండి. సో అందరం టైర్డ్ అయిపోయాం, గిరి ప్రదక్షిణ చేసాం కదా. సో అలా మిడ్ నైట్కే రీచ్ అయితే అయిపోయామండి మేము, ఎందుకంటే ఎక్కువ డిస్టెన్స్ కాదు అక్కడి నుంచి. సో బస్సులు మారుకుంటూ వచ్చాం కాబట్టి తొందరగానే వెళ్ళాం ఆ బస్సు ఎక్కిన తర్వాత. సో శ్రీరంగం రీచ్ అయిన వెంటనే మీకు తెలుసు కదా, Srirangam one of the largest temple. ఎందుకంటే 156 ఎకర్స్లో లివింగ్ టెంపుల్ అనేది ఇది ఒక్కటే ఉంది వరల్డ్ మొత్తంలో. సో లోపలంతా నార్మల్గా ఉందండి. మనం ఫస్ట్ చూస్తున్నాం కదా, ఇది గోపురం ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కలర్స్ వేసినట్టున్నారు, ఇది ఒక్క గోపురమే అంత బ్రైట్గా కనిపిస్తుంది. ఇక్కడ జూమ్ చేస్తుంది అనంత పద్మనాభ స్వామి అంటారు కదండి, రంగనాథ స్వామి వారిది. అలా అయితే లోపల విగ్రహం ఉంటుందో అలా ఉంది. సో అందుకనే జూమ్ చేసా, బట్ లైట్ ఎంత జూమ్ చేసినా నీట్గా కనిపించింది. సో ఫస్ట్ గోపురం నుంచి దాటుకుంటూ వెళ్తే టోటల్ 4 గోపురమ్స్ ఉంటాయండి, అవన్నీ దాటుకోవాలి. మిగతావన్నీ తెలిసిందే కదండి, ఇది లివింగ్ ఆ టెంపుల్ కాబట్టి జనాలు అనే హౌసెస్, వాళ్ళ షాప్స్ అవన్నీ ఉన్నాయి. సో చూస్తూ చూస్తూ లోపలికి వెళ్ళపడి ఇది మెయిన్ టెంపుల్ అండి. సో మేము అక్కడ సత్రం ఉంటాయి కదండి, సత్రాలు. సో ఆ సత్రానికి వెళ్ళి రెడీ అయిపోయామండి, ఎందుకంటే మేము వెళ్ళేలోగా రీచ్ అయ్యేలోగా 2 అయిపోయింది. 4 o'clock నుంచి లైన్లో నుంచోవాలన్నారని చెప్పి సో వెంటనే రెడీ అయిపోయాం. నో స్లీప్ అనమాట ఆ రోజు. సో బస్సులో పడుకుందే స్లీప్ అనుకోవడం. సో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయేసరికి మేము 4:10, 4:15 ఆ టైంలోనే వెళ్ళామండి. సో మేము ఆ టైంకి వెళ్ళేసరికి లైన్ అయితే ఫుల్ రష్గా ఉందండి. ఇంతమంది ఉంటారా అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో ఎర్లీ మార్నింగ్ 6కే స్టార్ట్ అవుతుంది కదా, సో వెళ్తే బెటర్ ఆప్షన్ అని వెళ్ళాం. బట్ మేము వెళ్ళేసరికి చూస్తున్నారు కదండి లైన్ ఏ ఊరు చివరికి ఉందో. సో బట్ తప్పదు కాబట్టి వెళ్ళాం. సో ఫోన్స్ లోపలికి ఎలో లేదు కాబట్టి సో ఎలాంటి క్లిప్స్ తీయలేదు. సో మీకు ఎదురుగా చూపిస్తున్నా కదండి నామాలతో ఉన్నది, అదే మేమున్న సత్రం. సో ఇది ఇంకా అంతా అయిపోయాక చెక్అవుట్ చేసేసామండి. మాకు దర్శనం బాబు, మా చిన్న బాబుకి 1 ఇయరే కాబట్టి ఇక్కడ దర్శనం అయితే ఉందండి. బిలో 3 ఇయర్స్ బేబీస్ ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి లోపలికి పంపిస్తారండి. వితిన్ 15 మినిట్స్లో అయిపోతుంది. నాకు ఈ విషయం తెలుసుంటే మేము ఖచ్చితంగా పడుకొని రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళం.
సో తెలియదు కాబట్టి అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్న పోలీస్ ఆయన చెప్పారు, ఇక్కడ బిలో 1 ఇయర్ బేబీస్కి దర్శనం ఉంది అని. సో దర్శనం చేసేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ బస్ జర్నీ కామన్ చేసుకొని తంజావూరు వచ్చేసామండి. తెలుసు కదా, ఇది one of the oldest temple వరల్డ్లోనే. So అది కూడా లాంగెస్ట్ టెంపుల్ కూడా ఇది. సో చూస్తున్నారు, ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇలా నంది ఉందండి. సో చాలా పెద్దదండి నంది విగ్రహం అయితే. సో ఫస్ట్ అక్కడ దర్శనం చేసేసుకొని బాగా దండం పెట్టేసుకొని ఎదురుగా ఉన్న శివయ్య టెంపుల్ అండి. ఫోన్స్ ఇక్కడ కూడా not ఎలో అండి. అసలు ఏ టెంపుల్కి వెళ్ళినా వీడియో తీద్దాము అన్న అసలు తీసే టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీద్దాము అంటేనేమో ఎలో లేదు తీసే చోట. సో చిన్నగా బయట చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసుకున్నాం మీకు కూడా చూపించడం కోసం. ఇక్కడ ఏం చేశానంటే దేవుడి విగ్రహం మీకు చూపించాలి అని చెప్పి మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ అని బాగా జూమ్ చేశానండి. చూస్తున్నారు కదా, అదే విగ్రహం. సో బాగా దండం పెట్టేసుకోండి. సో అక్కడి నుంచి రాగానే బయటికి పక్కనే అదేంటి ఇలా పైకి ఎక్కితే ఒక చిన్నదండి విగ్రహం, ఎంత చిన్న గృహలా ఉందో ఆ గృహలోకి వెళ్ళి దండం పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారి టెంపుల్, వినాయకుడి స్వామి టెంపుల్ అన్నీ ఉన్నాయి. అన్నీ దర్శించుకున్న తర్వాత మళ్ళీ మేమందరం ఒక చోట కూర్చున్నాం. అంటే గుడికి వెళ్ళాక మనం 5 నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చోవాలి కదా. సో అందుకని అందరం అలా ప్రశాంతంగా కూర్చొని సో ఓకే కొంతసేపు మాట్లాడుకున్నాం. అక్కడ మేము ఏం చూసామంటే ఫారినర్స్ ఆ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి తెలుసుకుంటూ ఉంటారు కదండి టూరిస్ట్ గైడ్, వాళ్ళకి తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఫారినర్స్కి. ఇంకా అదంతా అయిపోయాక మేము కొంచెంసేపు కూర్చున్నాక మళ్ళీ లోపలికి ఎల్లో అనమాట, లోపల దర్శనానికి వెళ్ళి ఇంకొక టెంపుల్ ఉంటే అమ్మవారిది. సో చూస్తున్నారు కదండి, ప్రతి అంటే ఈ టెంపుల్ మొత్తంలో ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో తంజావూరు నుంచి నెక్స్ట్ కుంభకోణం, అంటే one dayలోనే మేము 3 టెంపుల్స్ కవర్ చేసాం. చూసుకోండి ఇంకే రేంజ్లో కవర్ చేసి ఉంటాము. సో ఇది కుంభకోణంలో I think కుంభకోణంలో శివయ్య టెంపుల్ ఉంటాయి కదండి ఎక్కువ. అక్కడ శివయ్య టెంపుల్లో ఇలా అది నదిలాగా ఉంది, నాకు ఐడియా రావట్లేదు, నేను మర్చిపోయాను. సో టెంపుల్స్ అన్నీ ఎల్లో లోపలికి 4:30 or 5 నుంచి అన్నారు. సో ఆ తర్వాతే లోపలికి ఎలా ఉంటుంది అన్నారు. సో ఆ టెంపుల్ ఓపెన్ చేసినాక దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ నేను చూసిందంటే గుడి లోపల శివ విగ్రహం చిన్నదే ఉన్న గుడి చుట్టూరు చిన్న చిన్న విగ్రహాలుగా అన్నీ ఉన్నాయండి. సో చూస్తున్నారుగా అన్నీ ఒకలాగే పంచె కట్టేసి అమ్మవార్లు అయితే కొంచెం చీరలాగా డ్రేప్ చేసి అన్ని విగ్రహాలు పెట్టారండి. వీటితో పాటు మనకి 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి కదండి, అవి కూడా వాటి నేమ్స్తో అక్కడ ఎలా అయితే శివలింగాలు ఉంటాయో సేమ్ అదిగో చూపిస్తున్నా కదండి, అలాగే వాటికి పంచెలు కట్టి ఉంచారండి. ఇంకా ప్రతి ఒక్క టెంపుల్లోనూ అంతే. ఇవన్నీ చూసుకొని దర్శనం చేసుకుంటూ మీకు వీడియో క్లిప్స్ తీసి ఇక్కడ ఒక ఏంటంటే ఏనుగు ఉంటారు. సో ఆ ఏనుగు ఏంటి అంటే ఆయన చేసే కర్ర స్టిక్ని బట్టి డ్యాన్స్ చేస్తా ఆశీర్వదిస్తూ ఉంది. సో మా పెద్ద బాబు దగ్గరికి వెళ్దామంటేనే భయపడుతున్నాడు, ఫస్ట్ వెళ్దాం వెళ్దామని. బట్ ఫైనల్గా వెళ్ళి అయితే దర్శనం చేసుకొని ఆశీర్వదించుకున్నాం. సో చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ డే 3 కాంచీపురం వెళ్దాము అని చెప్పి మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. అందరం ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇక్కడ నేను ఎందుకు ఏంటంటే మా చిన్న బాబు చూడండి ఫస్ట్ వెనకున్నాడు. సో ఆ బాబు కోసం చిన్న క్లిప్ కూడా తీసుకున్నా, గుర్తుగా ఫస్ట్ టైం ఎక్కుతున్నాడు అని. అది కూడా విత్ డైపర్తోనే, కింద చెడ్డీ లేదు because గాలి ఆడుతుందని తీసేసాం కాబట్టి. So that's it for the vlog. Bye bye, see in the next video.